హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Benz circle prime లొకేషన్లో ఈనాడు ఆఫీస్ పక్కన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో న్యూ 3 BHK flat అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. సో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఈ రేట్కి మళ్ళీ కూడా రాదనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి న్యూ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అనమాట అండి. దీనికి ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్. దీనికి టోటల్ SFT అనేది 1922 SFT ఇచ్చారు. ప్లింత్ ఏరియాగా 1338 SFT అనేది ఇచ్చారనమాట. కామన్ షేర్ కింద మనకి 334 SFT అనేది ఇచ్చారు. కార్ పార్కింగ్ కింద 250 SFT అనేది ఇచ్చారనమాట. రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. అన్డివైడెడ్ షేర్ కింద 60 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి పాలిష్ వర్క్ అయితే చేశారనమాట. చాలా గ్రాండ్గా కనపడుతుంది. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ప్లస్ గ్రానైట్ ఫ్రేమింగ్తో మంచి ఫ్లోరింగ్ అయితే చేశారనమాట అండి. చుట్టూరా మనకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. అదేవిధంగా POP ceiling కూడా చేస్తుందనమాట. పక్కనే వెంటిలేషన్ పరంగా మనకి చిన్న విండో లాగా ఇచ్చారనమాట. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఆ విండోకి చుట్టూ కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట. ఎదురుగా టీవీ యూనిట్ కూడా ఉందండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ కలర్స్ తోటి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ బెడ్రూమ్ స్పేస్ చూసుకోవచ్చండి. 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ డిజైన్ అయితే చేశారనమాట. మనకి పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. దాంట్లో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అదేవిధంగా చిన్న విండో కూడా ఉందండి వెంటిలేషన్ పరంగా. ఇది SFT పరంగా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట అండి. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. చుట్టూరా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. అలానే గ్రానైట్తో మనకి ఇక్కడ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారు విండోస్కి. అలానే POP ceiling కూడా చేస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట. పక్కనే మనకి వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందండి. దానికి చుట్టూరా కూడా గ్రాండ్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారనమాట అండి. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు.
సో నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యండి. ఇక్కడ చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. చుట్టూరా కూడా వాల్ కేర్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. ఈ బాత్రూంలో కింద ఫ్లోరింగ్ అలానే గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అయితే ఉందండి. సో ఇప్పుడు మనం బాల్కనీ స్పేస్లో అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అనమాట. స్టీల్ రైలింగ్తో గ్లాస్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట అండి. చుట్టూ చూడొచ్చు, మంచి క్లాస్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలానే గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. స్టోరేజెస్ కోసం మనకి ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట. పైన కూడా మనకి చిన్న అటకలా కూడా ఇచ్చారనమాట అండి. ఇదంతా కూడా యూటిలిటీ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. పక్కనే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట అండి. చుట్టూరా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది ఫ్లాట్ డైరెక్ట్ ఓనర్ సేల్ కింద కేవలం 96 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడవచ్చు. స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ఏరియాలో ఈ రేటుకి మళ్ళీ మళ్ళీ ఈ ప్రాపర్టీస్ అనేవి రావన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చినట్టే. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.